ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 158వ శ్లోక వివరణ. ఛందస్సార శాస్త్రసార మంత్రసార తలోదరి ఉదారకీర్తిరుద్ధామ వైభవ వర్ణరూపిణి. ముందుగా ఛందస్సార, ఛందస్సుల సార రూపమైనది. భవచక్ర ప్రవర్తన వలన దేశకాలాల మీద పడే ముద్రలనే ఛందస్సు అంటారు. ఛందస్సు అనేది పద్య లక్షణం. సారము అంటే గొప్పదనము, బలము అని అర్థం. వైఖరి రూపంలో సరస్వతి రూపంలో పొగడబడుతుంది. పరమేశ్వరి వేద రూపంలో ఉంది. వైదిక ఛందోబద్ధమైన మంత్రాల సముదాయమే వేదం. వేదాల సారం ఉపనిషత్తులు. ఉపనిషత్తుల్లో ప్రతిపాదించింది పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మ స్వరూపమే పరమేశ్వరి. కాబట్టి ఛందోబద్ధమైన వేద మంత్రాల సారం, ఉపనిషత్ సారం అంతా ఆ పరమేశ్వరియే. అందుకే ఆమె ఛందస్సార అనబడుతుంది. మన యందు ఉండే పరిమిత లక్షణాలను వాటికి కూడా ఆపాదిస్తాం. కానీ వాస్తవానికి దేశానికి, కాలానికి కొలతలు లేవు. ఇలా ఆపాదించగా వచ్చేదే ఛందస్సు. ఆవర్తనం, స్పందనం, శృతి, అనుశృతి, అనువాదం, సంగీతం, నడక, అక్షరగణాలు, యతులు, ప్రాసలు మొదలైనవన్నీ ఛందస్సుల క్రిందికే వస్తాయి. ప్రతి భాషకు సంబంధించిన వాంగ్మయంలోనూ ఈ ఛందస్సు అనేది ఒక ప్రత్యేక శాస్త్రం. ఎన్నో నియమ నిబంధనలతో, లక్షణాలతో, పేర్లతో ఈ ఛందస్సు ఉంటుంది. సంస్కృతంలో ఉండే శ్లోకాలకు ఎన్నో విధాలైన ఛందోరీతులుంటాయి. ఏకాక్షర ఛందస్సు ఉండి అంటే ఓం. వేరువేరు సంఖ్యాక్షరాలలో ఉండే వివిధ ఛందస్సులు ఉన్నాయి. అమ్మవారు శ్రీ విద్యా స్వరూపిణి. ఈ శ్రీ విద్యలో సర్వ ఉపనిషత్సారము, గాయత్రి సారము ఉంటాయి. వేద సారాలే ఉపనిషత్తులు, మంత్రాల సంకలనాలే వేదాలు. అయితే ఈ మంత్రాలన్నీ ఛందోబద్ధాలే. అందుకని అమ్మవారు ఛందస్సార. ఒక్కొక్క రకమైన ఛందస్సు ఒక్కొక్క ప్రత్యేకమైన అనువర్తనం కలిగి ఉంటుంది. పంక్తి ఛందస్సు పంచభూతాత్మకమైన ప్రపంచం గురించి, అనుష్టుప్ ఛందస్సు వసులోకానికి చెందిన వృత్తాంతాల గురించి, త్రిష్టుప్ ఛందస్సు రుద్రలోకానికి చెందిన ఏకాదశ రుద్రుల వృత్తాంతాల గురించి, జగతీ ఛందస్సు దేవలోకానికి చెందిన ద్వాదశాదిత్యుల వృత్తాంతం గురించి చెప్పడానికి ఉపయోగిస్తారు. ఛందస్సులోని అక్షర సంఖ్యను సూచించే ప్రధాన అంకెలు కూడా వినియోగాన్ని బట్టి మూడు విధాలుగా చెప్పవచ్చు. పైథాగరస్ మహాశయుడు వాటిని ఈ విధంగా విభజిస్తాడు. 1, 5, 7 ఇవి అవిభక్తాలు. వీటినే సృష్టికి సంబంధించిన అంకెలు అంటారు.
2, 4, 8 ఇవి విభక్తములు. వీటిని సృష్టి పంపిణీకి సంబంధించిన అంకెలు అంటారు. తర్వాత 3, 6, 9 ఇవి మండలాంగములు. వీటిని సృష్టిలోని కొలతలకు సంబంధించిన అంకెలు అంటారు. ఈ విధంగా అక్షరాలు అంకెల స్వభావాలను వాటి కూర్పును తెలిపే ఛందస్సు యొక్క సారము అమ్మవారు అని ఈ నామం తెలుపుతోంది. ఛందస్సుల సారమైంది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. తర్వాతి నామం శాస్త్రసార, అంటే శాస్త్రముల సార రూపమైంది అని. ప్రకృతి ధర్మాలను శాసించినట్లు చెప్పేవి శాస్త్రాలు. అమ్మవారి ఆజ్ఞానువర్తులై ప్రకృతి ధర్మాలు ఉంటాయి కాబట్టి ఒక విధంగా మరి శాస్త్రాలన్నీ అమ్మవారి ఆజ్ఞల క్రిందికే వస్తాయి. ఈ శాస్త్రాలు రెండు రకాలు. పౌరుషేయాలు, ఇవి పురుషుడి వల్ల చెప్పబడ్డాయి. ఇవి మొత్తం 10 ఉన్నాయి. అవి ఏంటివి అంటే పురాణాలు, న్యాయశాస్త్రం, మీమాంస, ధర్మశాస్త్రం, శిక్ష, కల్పము, వ్యాకరణము, నిరుక్తము, ఛందస్సు, జ్యోతిష్యం. రెండవది అపౌరుషేయాలు. ఇవి సాక్షాత్తు బ్రహ్మముఖం నుండి వచ్చాయి. ఇవే చతుర్వేదాలు. ఈ రకంగా మొత్తం శాస్త్రాలు 10 + 4 14. వీటన్నింటికీ పరమేశ్వరియే కారణం. వీటి సారం పరమేశ్వరియే. అందుచేతనే శాస్త్రసార అనబడుతోంది. మానవులకి సంబంధించిన విషయాలన్నింటినీ ఈ వివిధ శాస్త్రాలు బోధిస్తాయి. ఇవన్నీ వేద సమ్మతంగానే ఉంటాయి. పైగా ఎంతో హేతుబద్ధంగా, తర్కబద్ధంగా ఈ శాస్త్రజ్ఞానము ఉంటుంది. అలా ఉన్న విషయాలే శాస్త్రాలు అవుతాయి, కానీ మాటిమాటికి మారేవి శాస్త్రాలు కావన్నమాట. ఈ శాస్త్రాల సారమంతా జ్ఞానమే. అమ్మవారు జ్ఞానస్వరూపిణి కాబట్టి శాస్త్రసార అనబడుతోంది. సర్వశాస్త్రసార రూపము అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం మంత్రసార, సర్వమంత్రాల సార రూపము అని అర్థం. మననం చేయుట వలన రక్షించున్నది మంత్రము అట. మంత్రం అంటే రహస్యంగా ఉంచడం. సృష్టి సమస్తం రహస్యంగా ఉంది. చెట్లు చిగుర్చి ఆకులు వేయడం, మొగ్గలు పూలుగా మారడం, పువ్వు పిందెగా, పిందె కాయగా, కాయ పండుగా మారడం, ఇలాంటివి సృష్టిలో జరిగే ప్రక్రియలన్నీ కంటికి కనబడకుండా చాలా అతి నెమ్మదిగా గోప్యంగా జరుగుతాయి. అయితే అన్నింటిలో ఆకార పరిమాణ రూపాల్లో సర్వంతర్యామిని చూడగలుగుతున్నా. మల్లియలారా మీ పొదల మాటన లేడు గదమ్మ చెప్పరే అంటున్నప్పుడు ఆ సర్వాంతర్యామి మల్లె పొదల్లో పొదల్లాగా, తీగల్లో తీగల్లాగా, పువ్వుల్లో పువ్వుల్లాగా ఉన్నాడనే భావన కలగడం కోసం పోతనగారు చెప్పిన పద్యం ఇది. అంతేకాని కృష్ణుడు పొదల్లో దాక్కున్నాడా, తీగల్లో దాక్కున్నాడా, పువ్వుల వెనక ఉన్నాడా అనైతే కాదు.
ఇలా మామూలు మాటల్లోనే మంత్ర రహస్యాలుంటాయి. ఇలా అర్థం చేసుకుంటేనే మంత్రము దర్శనమిస్తుంది. దేవతల దయకు పాత్రులు కావాలంటే మంత్రజపం చేయాలి. దీన్నే ఉపాసన అంటారు. అరణి మధిస్తే అగ్ని ఎలా పుడుతుందో అలాగే మంత్రాన్ని జపించినట్లయితే శక్తి పుడుతుంది. ఆ శక్తి సాధకుడికి సర్వార్థాలు చేకూరుస్తుంది. బీజాక్షరాలచే సంపుటం చేయబడిన మంత్రజపం వల్ల దేవతానుగ్రహము త్వరగా కలుగుతుందట. ఆయా దేవతల యొక్క తత్వాలకు అనుగుణమైన బీజాక్షరాలు ఋషుల చేత సంపుటీకరణం చేయబడ్డాయి. పరమేశ్వరుని బీజం ఓంకారం. అలాగే శ్రీం లక్ష్మీ బీజం, క్లీం మన్మథ బీజం, గం గణపతి బీజం, హ్రీం మాయా బీజం, ఐం వాగ్బీజం. దేవతలకే కాక పంచభూతాలకు కూడా విడివిడిగా బీజాక్షరాలు ఉన్నాయి. అవి ఏవంటే లం పృథ్వీ బీజము, హం ఆకాశ బీజం, యం వాయు బీజం, రం అగ్ని బీజం, వం అమృత బీజం. ప్రతి మంత్రంలోనూ దేవత పేరు, బీజాక్షరాలు ఉంటాయి. అసలు మంత్రాలు మూడు రకాలు. అవి వైదికాలు, తాంత్రికము, అపభ్రంశలు. వేదాల్లో చెప్పబడిన మంత్రాలను వైదిక మంత్రాలు అంటారు. అవి జ్ఞానప్రదాలు. రెండవది కామ్యప్రదమైన తాంత్రికాలు. మూడవది సంస్కృతంలో కాక ఇతర భాషల్లో ఉన్నవి అపభ్రంశాలు అంటారు. ఓంకార సహితములైనవి వైదిక మంత్రాలని, ఓంకార రహితములైనవి తాంత్రికాలని చెప్పబడుతున్నాయి. ఇక్కడ మంత్రాలను స్త్రీ, పురుష, నపుంసక మంత్రాలని మూడు రకాలుగా విభజించవచ్చు. స్వాహ అనే పదము చివర ఉన్నవి స్త్రీ మంత్రాలని, హుం ఫట్ అనే పదం చివర ఉన్నవి పురుష మంత్రాలని, నమః అనే పదం చివర కలవి నపుంసక మంత్రాలని అంటారు. పురుష దేవతలను ఉపాసించే వాటిని మంత్రాలని, స్త్రీ దేవతలను ఉపాసించే వాటిని విద్యలని అంటారు. వీటిలో ఒక అక్షరం గల మంత్రాలను పిండమని, 3 అక్షరాలు గల మంత్రాలను కర్తరులని, 3 నుంచి 9 వరకు గల అక్షరాల గల మంత్రాలను బీజములని, 10 నుంచి 20 అక్షరాలు గల మంత్రాలను మంత్రాలు అని, 20 కన్నా ఎక్కువ అక్షరాలున్న మంత్రాలను మాల మంత్రాలు అని అంటారు. వైదిక మంత్రాలు సమయాచారానికి, తాంత్రిక మంత్రాలు కౌళ వామాచారాలకు సంబంధించినవి. ఈ రకంగా మంత్రాల సారాంశమంతా పరమేశ్వరి స్వరూపమే కాబట్టి ఆమె మంత్రసార అనబడుతుంది. ఏ మంత్రమైనా ఏదో ఒక దేవతను ఉద్దేశించి ఉంటుంది. ఆ దేవతలందరూ కూడా అమ్మవారి అంశలే కాబట్టి అమ్మవారు మంత్రసార అని చెప్పబడుతుంది.
ఈ మంత్రాల్లోని అక్షరాలన్నీ ప్రణవం దగ్గర నుండి పంచదశాక్షరి మంత్రం వరకు అక్షరాలన్నీ పంచదశావర్ణాలుగా కానీ ప్రధానమైన మాతృకా వర్ణాలుగా కానీ ఉంటాయి. ఇవన్నీ కూడా అమ్మవారి రూపాలే అని ఇంతకుముందు చెప్పుకున్న పంచాసత్పీఠ రూపిణి, మాతృకావర్ణ రూపిణి అనే నామాల ద్వారా చెప్పుకొని ఉన్నామన్నమాట. కాబట్టి అమ్మవారు మంత్రసార, సర్వమంత్రముల సార రూపము అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. తర్వాతి నామం తలోదరి, అంటే సుకుమారమైన ఉదరం కలది అని అర్థం. తలము అంటే లోకం, బ్రహ్మాండం అని అర్థం. లోకాలను ఉదరంగా కలది విరాట్ రూపిణి. దేవి యొక్క పాదాది శిరః పర్యంతరము చతుర్దశ లోకాలు అని భావిస్తే తలము అనే లోకము ఉదరమవుతుందట. అందుచేత తలోదరి అనబడుతోంది. సర్వానికి కారణస్థానమైంది. విశ్వం మొత్తంలో 14 లోకాలున్నాయి. భూ, భువః, సువహ, మహః, జపః, తపః, సత్యం వీటిని ఊర్ధ్వలోకాలని, అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళ అనే 7 లోకాలు అధోలోకాలని అంటారు. ఈ ఊర్ధ్వ అధోలోకాలు మొత్తం 14 లోకాలను అమ్మవారు తన ఉదరమునందు కలిగి ఉంది. కాబట్టి అమ్మవారు తలోదరి. తలము అంటే ఆకాశం అని కూడా అర్థం ఉంది. పంచభూతాల్లో అన్నింటికంటే సుకుమారమైంది ఆకాశం. అమ్మవారి ఉదర భాగం ఆకాశమంత సుకుమారమైంది కాబట్టి అమ్మవారు తలోదరి. తర్వాతి నామం ఉదార కీర్తి. పైకి ప్రకాశించు కీర్తి కలది అని అర్థం. మహత్తరమైన కీర్తి కలది, సర్వత్రా వ్యాపించిన కీర్తి కలది. పరమేశ్వరుని ఉపాసించడం వలన అనతి కాలంలోనే కీర్తి దిగంతాలకు వ్యాపిస్తుందట. తన భక్తులకు అపారమైన కీర్తిని ప్రసాదిస్తుంది అమ్మవారు. కృతి అనే పదం నుండి కీర్తి పదం వచ్చింది. కీర్తి అనేది చేసిన కృత్యాల వల్ల వస్తుంది కానీ తీసుకున్న భత్యాల వల్ల రాదు అని చెప్తున్నారు. చాలామంది చాలా ఎక్కువ విలువ కలిగిన భత్యాలు తీసుకుంటూ కూడా ఏమీ చేయకుండానే, ఎవరికీ తెలియకుండానే పోతారు. కానీ తీసుకునే జీతంతో సంబంధం లేకుండా అది ఎంత తక్కువైనా అందరికీ పనికి వచ్చే కృత్యాలు ఎక్కువ చేసేవారు ఉంటారు. వారే కీర్తివంతులవుతారు. కానీ బృహత్ భత్యాల ఉద్యోగులైతే కాదు. సూర్యుడు వేసవి కాలంలో జలాశయాల్లోని నీరు తక్కువ ప్రమాణంలోనే తీసుకున్నా వర్షాకాలంలో కుండపోతగా నీటిని మేఘాల ద్వారా కుమ్మరిస్తాడు. అలాగే రఘువంశ రాజులు కూడా ప్రజల దగ్గర నుండి తక్కువ పన్నులు వసూలు చేసి అందుకు ప్రతిగా వాళ్లకు ఎక్కువ సౌకర్యాలు కలగచేసేవారు అని మహాకవి కాళిదాసు రఘువంశం అనే పుస్తకంలో చెప్పారు. సూర్యుని కిరణాలు కూడా సూర్యుని నుండి కోణరేఖల్లో సర్వ దిక్కులకు వ్యాపించడం వల్లనే ఇటువంటి ఉపయోగకరమైన కృత్యం చేయగలిగి ఇంతటి కీర్తిని పొందగలుగుతున్నాడు.
అలాగే అమ్మవారు కూడా అన్ని లోకాల్లో ఉండే సర్వజీవులను సర్వకాల సర్వావస్థల యందు అన్ని విధాల ఆదుకుంటూ శ్రీమాతగా సృష్టిస్తూ శ్రీ మహారాణిగా పోషిస్తూ తలోదరిగా కడుపులో దాచుకుంటూ ఉంది. కాబట్టి అమ్మవారు ఉదారకీర్తి అనబడుతుంది. ఊర్ధ్వగతిలో ఆరాధించే వారికి అమ్మవారు కిరణ్మయిగా దర్శనమిస్తుంది. ఊర్ధ్వగతిలో అంటే కుండలిని యోగంలో మూలాధారం నుండి సహస్రార మార్గంలో అని అర్థం. ఈ మార్గం గుండా తమ కుండలిని శక్తిని ఉద్బుద్ధం చేసుకుంటూ ఉపాసించే సాధకులకు సాధనా ఫలంగా అమ్మవారు పూర్తిగా వెలుగు ముద్దలాగా దర్శనమిస్తారట. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఆ పరమేశ్వరుని దయాదాక్షిణ్యాలు, శక్తి సామర్థ్యాలు, గుణగణాలు, ఔదార్యం దర్శింపబడుతూ కీర్తింపబడుతూనే ఉంటాయి. ఇదంతా ఆయన యశస్సే. విశ్వవ్యాప్తంగా ఉండే ఈ యశస్సును మహాద్యశస్సు అంటారు. అందుకే పరమేశ్వరుణ్ణి తస్యనామ మహదస్య అన్నారు. అయ్యవారి రూపమైన అమ్మవారి వల్లే కదా అయ్యవారికి యశస్సు వచ్చేది. అటువంటి అమ్మవారి నామాలే ఉదార కీర్తి. సూర్యుని కిరణాల వల్లే వ్యాపించిన కీర్తి కలది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం ఉద్దామ వైభవ, అంటే మహాప్రతిభావంతమైన వైభవం కలది అని. ఉదార కీర్తి కలది కాబట్టే అమ్మవారు ఉద్దామ వైభవ కూడా అవుతుందనే విషయం తేలిగ్గానే అర్థమవుతుంది. మనందరిలో ఒక విశిష్టమైన త్రాడు ఉంది, దాన్నే సూత్రం అంటారు. ఈ సూత్రాన్ని నేను అనే ప్రజ్ఞ అని, అందరిలో ఉండే నేనుల సూత్రమే బ్రహ్మసూత్రమని అంటారు. ఈ నేను సూత్రం ఘనీభవిస్తే శక్తి అవుతుంది. ఆ శక్తి ఇంకా ఘనీభవిస్తే పదార్థమవుతుంది. ఈ మూడు స్థితుల్లోని సూత్రాన్ని వరుసగా సువర్లోక, భూవర్లోక, భూలోకాలతో పోలుస్తారు. మనము ఊర్ధ్వజీవులం కాబట్టి మనలో వెన్నెముక నిట్ట నిలువుగా పైకి ఊర్ధ్వముఖంగా ఉంటుంది. ఈ వెన్నెముకలోని మూడు పేటలతో వేనబడు త్రాడు ఉంటుంది. ఈ మూడు పేటలే ఇడా, పింగళ, సుషుమ్నా నాడులు. ఇవి వరుసగా చంద్ర, సూర్య అనలాత్మకాలు. ఈ మూడు కూడా వెన్నెముక వెంబడి మూడు చోట్ల ముడిపడి ఉంటాయి. ఆ మూడు ముళ్ళే బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి. ఈ మూడు గ్రంథులను యోగ సాధనా నైపుణ్యంతో విడదీయాలి. శిష్యుడు తన సాధనలో ఇంద్రియలోలుడు కాకుండా భ్రూమధ్యలో తన ఇష్ట గురువును గాని, ఇష్ట దైవాన్ని కానీ, లేదా ఒక దివ్య శక్తిని కానీ దర్శిస్తూ ధ్యానిస్తే అంతవరకు తనను నడిపించే గురువు అనుగ్రహాన్ని పొందుతాడు. ప్రజ్ఞ వికసిస్తుంది. తన కుండలిని శక్తి మూలాధారం నుండి ఆజ్ఞాచక్రం వైపు ఊర్ధ్వ మార్గం ప్రసరిస్తుంది.
ఊర్ధ్వ మార్గంలో ప్రసరిస్తుందట. ఈ స్థితిలో శిష్యునికి రావలసిన అనుకూలమైన మార్పులన్నీ వస్తాయి, ప్రతికూలమైనవన్నీ పోతాయి. క్రమశః సత్కర్మ సాధన ప్రారంభమవుతుంది. వెన్నెముకలోని ముప్పేటల నాడులు మూడు చోట్ల ఉండే మూడు ముడులు విడిపోయి తిన్నగా పైకి నిలబడిన త్రాడులా తయారవుతాయి. ఈ స్థితిలో సాధక శిష్యుడు పొందే అనుభూతే ఉద్దామ వైభవ అనుభూతి. మనలో ఈ అనుభూతి తెలిపే అమ్మవారి నామమే ఉద్దామ వైభవ. మహాప్రతిభావంతమైన వైభవము కలది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం వర్ణరూపిణి. వర్ణముల యొక్క రూపముగా కలది. వర్ణముల యొక్క రూపమైనది. వేదంలో 4 వర్ణాలున్నాయని చెప్పబడింది. పురుష సూక్తంలో పరమేశ్వరి ముఖం నుండి బ్రాహ్మణుడు, బాహువుల నుండి క్షత్రియుడు, ఊరువుల నుంచి వైశ్యుడు, పాదాల నుంచి శూద్రుడు జన్మించారు. గుణాల కర్మల విభాగం చేత 4 వర్ణాలను నేను సృష్టించాను అంటున్నాడు భగవంతుడు భగవద్గీతలో. బృహదారణ్యకోపనిషత్తులో నామరూపాత్మకమైన సృష్టికి ఆరంభంలో పరబ్రహ్మ స్వరూపం మాత్రమే ఉంది. అంటే విరాట్ స్వరూపంలో ఉన్న అగ్ని అదే బ్రాహ్మణ రూపం. అంతవరకు క్షత్రియాది ఇతర వర్ణాలు లేవు. క్షత్రియులు లేకపోవడం వల్ల పాలనా వ్యవహారాలు కష్టమైనాయి. అప్పుడు బ్రహ్మ నేను బ్రాహ్మణుడిని, ఇవి నా విధులు అని తలచి క్షత్రియుల్ని సృష్టించాడు. దేవతలలో ఇంద్రుడు, సోముడు, వరుణుడు, రుద్రుడు, మేఘుడు, యముడు మొదలైన వారంతా క్షత్రియులే. ఇక్కడ ప్రజాపతి క్షత్రియుల్ని ప్రత్యేక ప్రయోజనం కోసం సృష్టించాడు. వారు బ్రాహ్మణులకు రక్షకులు. క్షత్రియుల్ని సృష్టించిన తర్వాత కూడా బ్రహ్మ తన పనిలో కృతకృత్యుడు కాలేకపోయాడు. ధనాన్ని కూడబెట్టేవారు లేకపోవడం వల్ల తన పనిలో సమర్థుడు కాలేకపోయాడు. వసువులు, రుద్రులు, ఆదిత్యులు, విశ్వదేవతలు, మరత్తులు మొదలగు దేవతలను గణాలుగా సృష్టించాడు. వైశ్యులంతా గణాలుగా, సమూహాలుగా సృష్టించబడ్డారు. సేవకులు లేకపోవడం వల్ల బ్రహ్మ తన పనిలో సమర్థుడు కాలేకపోయాడు. అందుచేత శూద్రులను సృష్టించాడు. పూషుడు శూద్రుడు. భూమియే పూష, పూషాదేవతయే అందరినీ పోషిస్తుంది అని చెప్పబడింది. వర్ణ అనే పదానికి చాలా అర్థాలున్నాయి. రంగు అనే అర్థంలో అన్ని రంగుల రూపంలో వ్యక్తమయ్యేది అమ్మవారు అని, అలాగే అక్షరం అనే అర్థంలో అక్షరాల స్వరూపంగా కూడా అమ్మవారే అని, అలాగే మనుష్య జాతికి చెందిన వర్ణం అనే అర్థంలో అన్ని వర్ణాల రూపంలోనూ వ్యక్తమయ్యేది కూడా అమ్మవారేనని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు.
గౌరీ, కాళి, లక్ష్మి, సరస్వతి మొదలైన స్త్రీ దేవతలంతా వేర్వేరు రూపాల్లోనే కాకుండా వేర్వేరు దేహఛాయల్లో ఉంటారు. ఇలా వివిధ రూపాల్లో వేర్వేరు వర్ణాలతో ఉండే స్త్రీ దేవతలందరి స్వరూపాల్లో ఉండేది అమ్మవారే. కాబట్టి అమ్మవారు వర్ణరూపిణి. వర్ణాలు కనబడితేనే వస్తువులు కనపడతాయి. ఆ వస్తువుల్ని పోల్చుకుంటాం. ఈ వర్ణాలను బట్టి స్పందనలు మారతాయి. గొంతు నుండి వచ్చే శబ్దాల స్పందనలు అందరికీ ఒకే విధంగా ఉండవు. ప్రతి వ్యక్తి సప్తవర్ణాలు మాత్రమే చూడగలుగుతాడు. అలాగే శబ్దాల విషయంలో కూడా, అంటే కొన్ని స్పందనలకు సంబంధించిన శబ్దాలే వినగలుగుతాడన్నమాట. వీటినే శ్రావ్య శబ్దాలు అంటారు. అలాగే స్పర్శ, రస, గంధాల విషయంలో కూడా మానవ పరిధిలో హద్దులుంటాయి. హద్దులతో సంబంధం లేకుండా అన్ని రూపాల, అన్ని శబ్దాల రూపంగా ఉండేది అమ్మవారే అవుతుంది. మనం మాట్లాడుతూ గాంధీ అని అంటే గాంధీ గారి రూపం మనలో కనిపిస్తుంది. అంటే గాంధీ గారి రూపాన్ని సంధానం చేసే చోటు మనలో కొంత కేటాయించబడిందన్నమాట. ఎప్పుడు గాంధీ గారి మాట ప్రసక్తి వచ్చినా ఈ చోటు వద్ద మనకు స్పందన కలుగుతుంది. అంటే గాంధీ గారికి మనలో ఈ చోటు స్విచ్ లాంటిది అనుకోవచ్చు. ఇలా రూపం విషయంలోనే కాదు, మిగిలిన శబ్ద, స్పర్శ, రస, గంధాల విషయంలో కూడా మనలో వేరువేరు చోట్ల వాటికి సంబంధించిన స్విచ్లు ఉంటాయి. అన్ని రకాల శబ్దాలకు, స్పర్శలకు, రూపాలకు, రసాలకు, గంధాలకు సంబంధించిన ఇటువంటి స్విచ్చులన్నీ మన వెన్నెముకలో ఉంటాయట. ఈ వెన్నెముక టైప్రైటరు, కీబోర్డు లాంటిది అనుకోవచ్చు. మనం చూసే రంగులు వాస్తవానికి రంగుల ప్రతిరూపాలే కానీ రంగులైతే కావు. ఆ రంగులకు అసలైన మూల కారణాలు మనలోని వెన్నెముకలో ఉంటాయి. నాడీ స్వరూపిణి అయిన అమ్మవారు అనుగ్రహించినప్పుడు మాత్రమే ఈ కారణ కేంద్రాలు పనిచేస్తాయి. కాబట్టి అమ్మవారు వర్ణస్వరూపిణి. వివిధ రంగుల అక్షరాల, శబ్దాల, రూప, రస, గంధాల రూపంగా ఉంటుంది అని వివిధ శబ్ద స్పర్శాదుల స్ఫురింపచేయుటకు వెన్నెముక యందు ఉండు ప్రేరణాశక్తి రూపమని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.